కాకినాడ నగర ప్రజలకు కొత్త తరహా వినోదాన్ని కుటుంబ సమేతంగా గడిపే ఆహ్లాదకరమైన సమయాన్ని అందించే దిశగా పిఆర్ ట్రేడర్స్ ఆధ్వర్యంలో టైటానిక్ ఎగ్జిబిషన్ ను ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఎగ్జిబిషన్ నిర్వాహకుడు రవి మాట్లాడుతూ నిత్య జీవన ఒత్తిళ్ల నుంచి కొంత విరామం తీసుకుని పిల్లలు యువత వృద్ధులు అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఒకే చోట వినోదం ఆట విడుపు విజువల్ ఆకర్షణలను ఆస్వాదించే అవకాశాన్ని ఈ ఎగ్జిబిషన్ కల్పిస్తోందని అన్నారు కాకినాడ వంటి వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరంలో పెద్ద నగరాలకు మాత్రమే పరిమితమైన థీమ్ ఎగ్జిబిషన్ ను నేడు స్థానికుల వద్దకే తీసుకురావడం ద్వారా సాంస్కృతిక వినోదానికి కొత్త దారులు తెర స్థానిక వ్యాపారాలు ఉపాధి అవకాశాలకు ఓతం ఇవ్వడం కూడా ఈ కార్యక్రమం అవసరంగా మారిందని చెప్పవచ్చు ప్రత్యేకంగా టైటానిక్ నమూనాతో రూపొందించిన సెట్ ప్రజల్లో చారిత్రక ఆసక్తిని విజ్ఞానంతో కూడిన వినోదాన్ని కలిపి అందిస్తోందని నలభై ఐదు రోజుల పాటు నగరానికి ఒక పండుగ వాతావరణాన్ని తీసుకువచ్చి కాకినాడను వినోద కేంద్రంగా నిలబెట్టడమే ఈ ఎగ్జిబిషన్ ప్రధాన లక్ష్యమని తెలిపారు బుధవారం రాత్రి మెకేరిన్ గ్రౌండ్స్ లో ఈ ఎగ్జిబిషన్ ను ఎమ్మెల్యే వడమాడి తనయుడు మోహన్ వర్మ ప్రారంభించారు టైటానిక్ షిప్ వేసిన సెట్ అందరినీ అలరించింది కాకినాడ పరిసర ప్రాంతాలకు చెందిన ప్రజలు ప్రదర్శనను సందర్శించాలని అన్నారు ఈ కార్యక్రమంలో కాకినాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బుశేఖర్ గోదావరి చాంబర్ అధ్యక్షుడు గ్రద్ది బాబ్జీ టీడీపీ నగర అధ్యక్షుడు మల్లిపుడి వీరు జనసేన పార్టీ నాయకులు చోడిశెట్టి శ్రీమన్నారాయణ ఆకుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు 何 రికి ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియబరుస్తూ నేను చాలాసార్లు టైటానిక్ షిప్ యాక్సిడెంట్ అయింది అనవసరంగా చాలామంది ప్రాణాలు కోల్పోయారు అని ఇది చూశాక వాళ్ళు చాలా అదృష్టం ఉంది ఇంత గొప్ప షిప్లో ప్రయాణం చేసి మళ్ళీ ఇంకోటి చూపెట్టకుండా విడిపోయారు కానీ ఈ రవి గారి ఆధ్వర్యంలో మన కాకినాడ ప్రజలందరికీ మళ్ళీ టైటానిక్ షిప్ ఇలా ఉంది అనిపించేలాగా చూపట్టడం చాలా అదృష్టం ఆనందం అలాగే మన పేషెంట్ గారు చెప్పారు నా భవిష్యత్తు ఎక్కువ లాభాలు రావాలని పరాత విష్ణోదర అమ్మవారి ఆ ఖచ్చితంగా మంచి లాభాలతోటి వాడు పడినటువంటి కష్టం ఎక్కడ వేస్ట్ అవ్వకుండా ముందుకు వెళ్తారని వెళ్ళాలని అలాగే దీనికి కూటమి నాయకులు అందరూ కూడా మంచి సపోర్ట్ చేశారు ఖచ్చితంగా ఇది సక్సెస్ అవుతుంది అందులో పండుగ రోజుల్లో కనుక మీరు కొంచెం పబ్లిసిటీ చేసినా చేయకపోయినా ఆర్ట్ ఆఫ్ ది సిటీలో ఉంది కనుక ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని మనసుకునే కోరుకుని అందరికీ కూడా తెలియజేసిన తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు నక్లారిన్ గ్రౌండ్లో నా భూతో నా భవిష్యత్ అనే విధంగా మరి టైటానిక్ టీం వారు ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి నిజంగా కాకినాడ చరిత్రలో ఇప్పుడికి వచ్చి నేను ఎన్నో ఎగ్జిబిషన్లు చూశాను ఈరోజు ఈ ఎగ్జిబిషన్ లోపలికి వచ్చినట్టే బయటనప్పుడు చూసినప్పుడు ఏదో కామన్ ఎగ్జిబిషన్ అని అనుకున్నాను కానీ మరి లోపలికి వచ్చిన తర్వాత నిజంగా నిజంగా టైటానిక్లో ఉన్నాము నిజంగా టైటానిక్లో ఉన్నామని అనిపించే విధంగా మరి ఇంజనీర్ గారు అయితే మరి నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇంజనీర్ గారు ఎవరైతే ఈ యొక్క డిజైన్ చేసినా ఇంజనీర్ గారికి అలాగే ఈ యొక్క ఎగ్జిబిషన్ నాకు తెలిసి కాకినాడ చరిత్రలో ఎప్పుడూ రానంత ప్రాఫిటబుల్గా ఈ ఎగ్జిబిషన్ ఉంటుందని నేను ఆశిస్తున్నాను అలాగే ఆ తరఫున మరి కాకినాడలో ఎంత గొప్ప ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసిన మన రవి గారికి వారి టీం అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఎగ్జిబిషన్ ఎంతో ప్రాఫిటబుల్గా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు ప్రత్యేకంగా నమస్కారం అండి అలాగే అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు ఇక్కడ కాకినాడలో ఎప్పటి నుంచో ఎగ్జిబిషన్ అనేది ప్రతి సంవత్సరం చేస్తున్న స ఇదేనండి కాకపోతే ఈ సంవత్సరం ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి ఆనందం ఇవ్వాలని ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని ప్రత్యేకం శ్రద్ధ తీసుకొని ఈ టైటానిక్ ఎగ్జిబిషన్ విషయంలో కాంప్రమైజ్ అవ్వకుండా ప్రత్యేకంగా చెన్నై నుంచి టీం నుంచి తీసుకొచ్చి చేయడం జరిగిందండి ఇంత టేస్ అవకాశం కల్పించిన ఫస్ట్ మా కాకినాడ ఎమ్మెల్యే గారికి కొండబాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అండి అలాగే ప్రతి విషయంలో మా వెనకాల ఉండి మమ్మల్ని నడిపించిన మా వీరన్నీ గారికి మా వెనకాల షాడోలాగా ఉండి మమ్మల్ని ఎప్పటికప్పుడు ప్రతి విషయంలో మమ్మల్ని వెళ్ళండి నడుపుతున్న మా తలాటూ సత్య గారికి మా పెద్దలో తోడసుధీర్ గారికి మా మోహన్ అన్ని గారికి మా ఎప్పుడు మీ ఆహ్వానం పలికినా మా ఆహ్వానం మన్నించి ప్రతి విషయంలోని వచ్చిన మా శేఖర్ గారికి మా పెద్దలు బాబు గారికి మా పెద్దయిన అలాగే మా పా మా ప్రతి విషయంలోని చిన్న చిన్న విషయాల్లో కూడా తోడ్పడుతూ ఉంటూ నేను మేము ఉన్న ముందుకు నడవండి అని చెప్పి మా ఈయన గారు మాకు చాలా విషయాల్లో మా నాయకులు ఉన్నారండి వాళ్ళందరికీ శ్రీమన్నారాయణ గారికి ఆకుల శ్రీని గారికి ఇలా ప్రత్యేకం అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అండి ప్రతి సంవత్సరం వేరండి ఈ సంవత్సరం వేరండి తప్పక పరిస్థితుల్లో ప్రజలకి చాలా మంచి అవకాశం కల్పించాలని ఆనందం ఉన్న ఎలాంటి కాంప్రమైజ్ జరగకూడదని చెప్పి జరగాలని మంచిగా జరగాలని ఆనందంగా జరగాలని యాక్చువల్లీ స్టార్ట్ చేసిన యాభై రోజులు అయిందండి యాభై రోజులు కూడా ఎటువంటి విషయంలో కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా అన్నింటికి ఆటుపోట్లకి తట్టుకొని నిలబడి మాకు అవకాశం కల్పించి ఎన్న వెనకాల నుంచి నడిపించిన ఈ నాయకులందరికీ మీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సంక్రాంతిని మీరు ఆనందంగా చూసుకోవాలని చెప్పి ప్రజలకి చక్కననే అవకాశం కల్పించాం హ్యాపీగా చూడ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది